ఈ నెల 23, 24, 25 తారీఖులో కడపలో భారీ ఎత్తున Ijtema కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమం ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ కావచ్చు, అలాగే మైనార్టీ మినిస్టర్ కావచ్చు, ఇక్కడ మొత్తం స్టేజీ దగ్గర పూర్తి ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. అంటే ఇక్కడ దాదాపు ఈ ఈవెంట్లో దాదాపు కొన్ని లక్షల మంది ముస్లిమ్స్ వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చే ముస్లిమ్స్కు, దేశవ్యాప్తంగా వచ్చే ముస్లిమ్స్కు ఈ ఈవెంట్లో ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా పూర్తి స్థాయిలో అధికారులు కావచ్చు, లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరూ ఇక్కడ పూర్తి స్థాయిలో వచ్చి ఇజ్తెమాకు వచ్చే ప్రతి ముస్లిము ఎటువంటి అంటే ఈ 3 రోజులు జరగబోయే ఈ ప్రార్థనలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకూడదని చెప్పి ఇక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళకు వాటర్ ఫెసిలిటీ కావచ్చు, తినడానికి అన్ని ఏర్పాట్లు, అంటే వాళ్ళు ఉండడానికి కావచ్చు, తినడానికి కావచ్చు, పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అధికారులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారని మనం చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు ఒక్కొక్క రోజు దగ్గర దగ్గర 10 లక్షలు, 15 లక్షలు, దాదాపు 3 రోజులు కలిపి దాదాపు 30 లక్షల మంది ఇక్కడ ముస్లిమ్స్ పాల్గొంటారని చెప్పి ఇప్పటికే సమాచారం అందుతుంది. అందుకే ఇక్కడికి వచ్చే ఇంత పెద్ద ఈవెంట్ జరగబోతుంది కాబట్టి ఎటువంటి చిన్న ఇబ్బంది జరగకోకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలి. కాబట్టి ఓ పక్క పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఒక పక్క రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అలాగే ఆ వైద్య రంగం కావచ్చు, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క ముస్లింకు ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారని మనం చెప్పవచ్చు. అంటే ఈ ఈవెంట్ అంటే ఇప్పటికే రాష్ట్రంలో ఇది మూడో ఈవెంట్ అని చెప్పవచ్చు. అదే అందులో ఎందుకంటే కడప జిల్లాలో అందులో కొప్పర్తిలో జరుగుతుంది ఈ ప్రోగ్రాం కాబట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా ముస్లిమ్స్ ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడ ఈ Ijtema కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి ఏ ఒక్క ఇబ్బంది జరగకోకుండా ఈ ప్రోగ్రాం సక్సెస్ కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఒక విధంగా ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తుందని మనం చెప్పవచ్చు. ఇక్కడ ఈ ఇజ్తెమాలో అసలు ఏంటి, ఈ Ijtema అంటే ఏంటని ఒకసారి మనం చర్చించుకుంటే, Ijtema అంటే మహమ్మద్ ప్రవర్త, అంటే ముస్లిమ్స్ ఎంతో దైవంగా కొలిచే మహమ్మద్ ప్రవర్త గురించి ఇక్కడ అంటే మా ఖురాన్లో ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరూ సమానమే, ఇక్కడ ఎటువంటి మనం చిన్న పెద్ద అనే భేదన లేదు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని ఒక ప్రవర్త అంటే ముస్లిం ప్రవర్త చెప్పిన ఆ వాక్యాలను కావచ్చు ప్రతి ఒక్కరికి చెప్పి ఇక్కడ ఈ భారతదేశము సర్వ మతాలకు సమ్మేళనం అని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కటి వాళ్లకు ఈ ప్రవర్తనలో చెప్తారు. కాబట్టి ఈ Ijtema కార్యక్రమం ఎంతో గ్రాండ్ సక్సెస్ కావాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో చొరవ చూపించి ఇక్కడ పూర్తి స్థాయిలో పిన్ టు వన్ ప్రతి ఒక్కరికి వచ్చి ఆర్టీసీ బస్సులు కావచ్చు, అంటే వాళ్ళకి ట్రావెలింగ్ రావడానికి పోవడానికి అంటే ఈ ఈవెంట్ ఉదయాన్నే స్టార్ట్ అవుతే దాదాపు ఈవినింగ్ వరకు జరుగుతుంది కాబట్టి ఎక్కడే కానీ ఏ ముస్లింకు చిన్న ఇబ్బంది కలక్కోకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు అటు ఆర్టీసీ నుంచి కావచ్చు, వైద్య రంగం నుంచి కావచ్చు, రెవెన్యూ రంగం నుంచి ప్రతి ఒక్కరూ ఇక్కడ పూర్తి స్థాయిలో ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి విజయవంతంగా ఈ 3 రోజుల ఈవెంట్ను జరగాలని చెప్పి ఇప్పటికే ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ కావచ్చు, అలాగే ఆ మైనార్టీ మినిస్టర్ కావచ్చు, లోకల్ కమలాపురం నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి కమలాపురం ఎమ్మెల్యే కావచ్చు, పూర్తి స్థాయి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారని కూడా వాళ్ళు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంటే మరి 2 రోజుల్లో స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనం ఇక్కడే అంటే సుమన్ టీవీ ప్రత్యేకంగా ఇక్కడ ఎలా ఉంది, ఈ ప్రోగ్రామ్ ఎలా చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేయడం ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మనం గ్రౌండ్ లెవెల్లో ఎలా ఏర్పాట్లు చేస్తున్నారని కూడా మనం ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇక్కడ పర్యవేక్షించాం. పూర్తిగా చాలా బాగా జరుగుతున్న ఏర్పాట్లు అటు జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, వచ్చి పక్కా ఎస్పీ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు ఎంతో గ్రాండ్ గా చేస్తున్నారని మనం చెప్పవచ్చు. కడపలో 23, 24, 25 తారీఖులలో గ్రాండ్ గా Ijtema కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని మనతో పాటు మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, కడపలో ఎంతో భారీగా Ijtema ఈవెంట్ చేస్తున్నారు, అందులో గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి స్థాయిలో సహకరిస్తుంది. ఎలా ఉండబోతుంది సార్ ఈ కార్యక్రమం?
మేము చూస్తున్నాం ఎంత పెద్ద పెండాలు వేశారు. ఇది ఇంత చాలా పెద్ద పెండాలు, దాదాపు 5 లక్షల మంది కూర్చోవడానికి అకామిడేషన్ ఇచ్చారు. మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఏదైనా కావాలంటే కూడా స్థలం వారు ఏర్పాటు చేస్తున్నారు. ఇది వాళ్ళ కష్టం, వాళ్ళ శ్రమ చాలా ఉంది. ఈ పెండాలి అంటే ఎన్ని వేయాలంటే మామూలుగా వాళ్ళ శ్రమ కాబట్టి వాళ్ళు వాలంటీర్ ఆర్గనైజేషన్స్ చుట్టుపక్కల ఉండే మన జిల్లాలు, రాయలసీమలో ఉండే జిల్లాలు అందరూ వచ్చి ఇక్కడ పనిచేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇది మామూలుగా మనం వేయాలంటే కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి, కొన్ని వందల కోట్లు అవుతాయి. వాళ్ళ శ్రమ ఉంది, కష్టం బ్రహ్మాండంగా ఇక్కడ పని తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. మేము కూడా ప్రభుత్వం తరపు నుంచి అడిగారు. ప్రభుత్వం వాళ్ళు అడిగింది బేసిక్గా వాటర్, ఎలక్ట్రిసిటీ, దాన్ని ఖచ్చితంగా చేస్తామని చెప్పాము. 3-4 నెలల నుంచి కూడా చెప్తూ వచ్చాము. మేడం కానీ నేను కానీ కలెక్టర్ గారు మరి ముఖ్యంగా అందరికి వచ్చే సమావేశమై ఒకసారి మాట్లాడాము. మళ్ళీ ఫోన్లో కూడా మాట్లాడాము, మేడం కూడా చెప్తారు. ఈరోజు ప్రత్యక్షంగా మనం ప్రభుత్వాన్ని అందరినీ పిలిపించి అక్కడ కూర్చొని మాట్లాడి వాళ్ళతోనే అడిగిపించి మీకేం కావాలా అని శానిటేషన్ విషయం అడిగారు, మెడికల్ విషయం అడిగారు, ట్రాన్స్పోర్ట్ విషయం అడిగారు, ఇవన్నీ కూడా చేస్తాము అని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ మరి ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ కంటే వాళ్ళు ఛార్జీలు పెట్టుకోవాలి, మనమైతే కనెక్ట్ గివ్. తర్వాత ఆప్షన్ ఇవ్వమన్నారు, హాలిడే కూడా ఒప్పుకోలేదు. హాలిడే ఇవ్వడానికి మొన్ననే హాలిడేస్ అయిపోయి 10 రోజులు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు హాలిడే ఇవ్వమంటే ఇబ్బందికరంగా అవుతుంది కాబట్టి హాలిడే వద్దు. ఎట్లా జరుగుతుంది, శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు జరుగుతుంది పెద్ద Ijtema. ఇజ్తెమాను మేము కోరుకునేది ఏమంటే ఇజ్తెమాను ప్రార్థన లాస్ట్ దువా చేస్తారు. ఆ దువా 4:30కు అట్లా ఏర్పాటు చేసుకుంటే డిస్పర్స్మెంట్ మటుకు చీకటి ఉండదు, పగులు ఉంటుంది కాబట్టి బాగుంటుంది. లేకపోతే రాత్రి 9 గంటలకు ప్రార్థన చేసి పెడితే చాలా ఇబ్బందికరం. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయిపోతుంది. మనుషులు పోలేరు, సైకిల్ మోటార్ బయటికి రావాలి, కారు రావాలి, కొన్ని లక్షలు వస్తాయి. ఇవన్నీ బయటికి రావడం చాలా ఇబ్బందికరం. కాబట్టి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాకుండా పోలీసు వాళ్ళు అన్ని కొన్ని వందల మంది పోలీసు వాళ్ళు పెట్టారు. ఎస్పీ గారు పర్యవేక్షణ చేస్తారు. కలెక్టర్ గారు అందరినీ మానిటర్ చేసి కలెక్టర్ గారు అడిగారు. కలెక్టర్ గారు మాకు కావాలా శానిటేషన్ సార్, మాకు శానిటేషన్ టాయిలెట్స్ ఉన్నాయో అవన్నీ క్లీన్ చేయాలంటే మాకు మున్సిపాలిటీ ఇస్తామన్నారు. వాటర్ సప్లై, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయమన్నారు. అన్ని రకాలుగా కూడా కలెక్టర్ గారు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారికి, ముఖ్యంగా మేడం ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, మిగతా అధికారులు ఎవరైతే సహకరించి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చూస్తే ఎన్ని స్క్వేర్ మీటర్లు ఎంత ముందు 1.5 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు మీకే తెలియాలి. అంత పెద్ద పెండాలు వేసి వాళ్ళ శ్రమను గుర్తించి మేము ప్రభుత్వం ముందుకొచ్చి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని అందరూ వచ్చాం. చాలా సంతోషం. ఇది అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలకు సేవ చేసే భాగ్యం ఇది, చిన్న పని కాదు. ఒకటేసారి ఒకటే గ్యాదరింగ్ 5 lakhs members చాట్ వచ్చి ఒక చోట కూర్చొని ప్రార్థన చేసే విషయం చిన్న విషయం కాదు. అటువంటి దానికి మేము గతంలో కూడా చేసాం, 10-12 కోట్లు ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు 2 కోట్లు దాదాపుగా పెట్టాము. 1.5 కోట్లు నేను ఇచ్చారు, 1,01,25. మళ్ళీ మిగతాది కలెక్టర్ గారు మిగతా దారులు పెట్టారు. కారులో ఆత్మకూరు జరిగినప్పుడు లాస్ట్ ఇయర్ కూడా దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ రకంగా కమిట్మెంట్ చేశాం. గతంలో ఏ ప్రభుత్వం చేయలే, వీళ్ళు పోయి అడగలే, వీళ్ళు పోయి అడిగే ధైర్యం లేదు. కానీ మేము ముఖ్యమంత్రిని అడిగాం, ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యేలు పోయినారు, ఎంపీలు పోయినారు, మేము పోయినాం. అదేవిధంగా మన చైతన్య గారు, చైతన్య నాయుడు అందరం పోయి అడిగినాం. 4 నెలలు 5 అయిపోయింది అడిగాం ముఖ్యమంత్రి గారు.
అసెంబ్లీ సెషన్
అవి అప్పుడు సెషన్ జరిగేటప్పుడు మళ్ళీ 6 నెలలుగా వస్తుంది, మళ్ళీ అసెంబ్లీ మొదలైతే ఫిబ్రవరిలో
అసెంబ్లీ కన్నా ముందు మనం స్టార్ట్.
అడిగాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పుకున్నారు, నన్ను అడిగాం. సరే ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమం పర్యవేక్షించి మీరు బాగా చేయండి, గౌరవంగా చేయండి, ప్రతిష్టగా చేయండి, మాకు ప్రతిష్ట ప్రభుత్వానికి అని చెప్పినారు. ఒక ప్రభుత్వ గౌరవాన్ని కాపాడుకుంటూ ఈ రోజు అట్లా స్థానిక ఎమ్మెల్యే గారు మరి ఈయన ఉండి 3 రోజులు పరిచయం చేస్తాం. మేము కూడా వచ్చి పోతూ ఉంటాం దగ్గర కాబట్టి, ఎందుకంటే అకామిడేషన్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మాకు కూడా గంటన్నర ప్రాబ్లం, మేము కూడా 2-3 రోజులు ఎండి ఉంటామని చెప్పి తెలుసుకుంటాం.
ఈ 3 రోజులు జరిగే ఈ Ijtema కార్యక్రమంకు ఏర్పాట్లు అన్ని పూర్తి స్థాయిలో చేశాము. ఎందుకంటే ఇది అంటే దేశవ్యాప్తంగా వస్తారు కాబట్టి ముస్లిమ్స్, మా ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశాము. వాళ్ళు అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఆర్టీసీ సౌకర్యం కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళకి వాటర్ సౌకర్యం కావచ్చు, పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశాం. మేము దగ్గరుండి అధికార యంత్రాంగాన్ని కూడా మేము ఎప్పటికెప్పుడు పర్యవేక్షిస్తూ వాళ్ళకి ఎక్కడికెక్కడ సూచనలు కూడా ఇస్తున్నామని చెప్పి ఈ మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ గారు చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పూర్తి స్థాయిలో ఈ Ijtema కార్యక్రమాన్ని కూడా ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా మమ్మల్ని ఎక్కడికెప్పుడు అడుగుతూ ఆయన పూర్తి స్థాయిలో ఇక్కడ కావాల్సిన కొన్ని ఫండింగ్ కూడా ఆయన పూర్తి స్థాయిలో నిర్వహించారు. అందుకే ఈ 3 రోజులు ఈ ఈవెంట్ ఎంతో గ్రాండ్ గా కూడా నిర్వహిస్తామని చెప్పి మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ గారు చెప్తున్నారు. కడపలో ఎంతో గ్రాండ్ గా ఈ 3 రోజుల కార్యక్రమం ఎలా జరగబోతుంది, గవర్నమెంట్ ఎలా సపోర్ట్ ఉందండి, ఉర్దూ అకాడమీ చైర్మన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసు. అన్న చెప్పండి, అంటే దాదాపు 3 రోజుల పాటు కొన్ని లక్షల మంది ముస్లిమ్స్ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అంటే అటు గవర్నమెంట్ నుంచి కావచ్చు, ఇటు మత పెద్దల నుంచి కావచ్చు, ఎలాంటి సపోర్ట్ ఉంది, ఎలా జరగబోతుంది ఈ కార్యక్రమం?
అందరికన్నా ముందు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటేనండి, ఇది కంప్లీట్గా ధార్మిక పరమైనటువంటి Ijtema. Ijtema అంటే గ్యాదరింగ్. ఈ Ijtema ఏంటంటే తబ్లీగీ జమాత్. తబ్లీగీ జమాత్ ఏదైతే ఉందో ఇది వాస్తవానికి ఈ రోజున మొత్తం ప్రపంచంలో మీరు చూసుకుంటే కనుక మోరల్ వాల్యూస్ అనేది ఈ రోజున సొసైటీలో తగ్గిపోతున్నాయి. భూమి కింద మరియు ఆకాశం పైన. భూమి కింద అంటే ఏంటి, ఆకాశం పైన ఏంటి అని నేను విడమర్చి చెప్తే కనుక దాని మీద ఒక అరగంట సేపు మాట్లాడవచ్చు. అంటే ఈ రెండు భయాలు కనుక అంటే దైవ భీతి వైపుకి జనాలను తీసుకొని రావడం. మీరు ఇప్పుడు ఈ రోజున ప్రతి చోట కూడా మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. ఎందుకు ఏర్పాటు చేస్తాం? నువ్వు ఏం తప్పు చేసినా కానీ చూస్తాడు. కానీ దేవుడు అన్నవాడు ప్రతి చోట ఉన్నాడు. నువ్వు ఏ తప్పు చేసినా కానీ నీపై ఆ దైవని యొక్క చూపు ఉంటుంది అని చెప్పేసి ఏదైతే దైవభీతి ఉందో ఆ దైవభీతిని ప్రజల యొక్క మనసుల్లోకి నింపడానికి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. నంబర్ 1. నంబర్ 2, ఎటువంటి రాజకీయ పార్టీలకు కానివ్వండి, ఎటువంటి రాజకీయాలకు కానివ్వండి, లేకపోతే ఇంతమంది గ్యాదరింగ్ని తీసుకొస్తే అందరూ గమనించేది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో రాజకీయపరమైనటువంటి అంశం చోటు చేసుకుంటుంది, లేకపోతే రాజకీయపరమైనటువంటి మాటలు ఏదో ఒకటి మాట్లాడతారు అని చెప్పి అనుకుంటా. కానీ ఇక్కడ అసలు ప్రాపంచిక విషయం గురించి ఎటువంటి మాట కూడాను ఇక్కడ ఉండదు. నంబర్ 2. నంబర్ 3, ఈ ఏదైతే Ijtema కార్యక్రమంలో ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో ఇది కేవలం మౌలిక సదుపాయాల వరకు మాత్రమే. మౌలిక సదుపాయాలు అనే దానికి నేను ఇన్వర్టెడ్ కామాస్లో పెట్టి మీరు ఆ దృష్టిపై మన ప్రేక్షకులు కూడాను ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఇది కంప్లీట్ గా ఏంటంటే ఒక ధార్మిక కార్యక్రమం ఉన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు దీనిపై ఇది చేస్తుంది అని చెప్పేసి కొంతమంది వేరే విధంగా దానిపై కామెంట్ చేయడం జరుగుతుంది. కానీ వాస్తవాన్ని చూసుకుంటే కనుక ఎక్కడైనా కానీ ఒక 5 లక్షల మంది, 5 లక్షల మంది వదిలేయండి, 5,000 మంది ఒక చోట గుమికూడితే కనుక ప్రభుత్వంపై ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఆ బాధ్యత ఏంటంటే వారికి ఇవ్వాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, తాగునీరు కానివ్వండి, విద్యుత్తు కానివ్వండి, లేకపోతే అదేవిధంగా శానిటైజేషన్ కానివ్వండి, ఇటువంటి అంశాలు ప్రభుత్వం యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. 5 లక్షల మంది ఒక చోట గ్యాదరింగ్ అవుతుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ పెరిగి ఇందులో దాదాపు 350 ఎకరాల్లో ఈ ప్రాంగణంలో జరుగుతుంది. ఈ 350 ఎకరాల్లో కనీసం మీరైతే ఇప్పుడు మనం మీడియాతో మీరు మాట్లాడుతున్నాం, కానీ వాస్తవంగా ఏంటంటే మీరు మీడియాని కూడా అలో చేయరు, ఒక్క ఫోటో కూడా తీమాకండి అంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ కూడా సోషల్ మీడియాలో ఒక పిక్చర్ కనిపించదు, ఏ స్టేట్మెంట్ కూడాను వీళ్ళ వైపు నుంచి రాదు, తబ్లీగీ జమాత్ వాళ్ళ వైపు నుంచి. అంటే వారి యొక్క చిత్తశుద్ధి ఏంటంటే కేవలం భగవంతుని వైపు, ఆ అల్లా సుబ్హానహు వ తఆలా ఏదైతే మమ్మల్ని పంపించాడో మేము ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి వచ్చాం, ఈ ఎగ్జామ్లో మీరు పాస్ అవ్వాలంటే కనుక మీరు ఏ విధంగా నడుచుకోవాలి, మీరు అన్యమతస్తులతో ఏ విధంగా ఉండాలి, మీరు ఏ విధంగా మీ యొక్క ప్రాపంచిక వ్యవహారాల్లో మీరు ఏ రకంగా ఉండాలి, మీరు ఏ విధంగా ఇతరులతో మెలగాలి, మీరు సొసైటీలో మీతో కనీసం పక్కన ఉన్నటువంటి పొరుగువాడికి కూడాను ఎటువంటి హాని కలగకూడదు అని చెప్పేసి ఏదైతే హితబోధనలు ఉంటాయో ఆ హితబోధనలు చేయటానికి మాత్రమే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒక మోరల్ వాల్యూస్ని పెంపొందించడానికి ఈ గ్యాదరింగ్ అనేది జరుగుతుంది, ఇది బోధించబడుతుంది.
అంటే 3 రోజుల పాటు ఇక్కడ ఈవెంట్ జరగబోయే ఈవెంట్లో అంటే భగవంతునికి మనం అందరం కృపులై ఉండాలి. ఇక్కడ ఓన్లీ భగవంతునికి సంబంధించిన విషయాలే ఇక్కడ మేము డిస్కస్ చేస్తాము. ఎందుకంటే మనము భగవంతునికే మనం సాక్షులమై ఉండాలి కాబట్టి ఇక్కడ ఎటువంటి రాజకీయ ప్రమేయం కానీ ఏం లేదు. గవర్నమెంట్ నుంచి మౌలిక వసతులకు మనకు సపోర్ట్ చేస్తున్నారు తప్పితే ఇక్కడ ఎక్కడ లేదు. అంటే ఇక్కడ వచ్చే దాదాపు లక్షలాది ప్రజలకు అన్ని ఏర్పాట్లు అయితే బాగా చేస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లన్నీ బాగున్నాయని చెప్పి ఉర్దూ అకాడమీ చైర్మన్ మనతో చెప్తున్నారు.